జై శ్రీరామ్, జై శ్రీరామ్, बोलो भारत माता की जय, भारत माता की
జై శ్రీరామ్. जय। श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम,
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, भारत माता की भारत माता की सनातन धर्म की सनातन धर्म की गो माता की गंगा माता की राम भक्त हनुमान की जय बजरंग बली।
जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय श्री राम, जय जय श्री राम, जय जय श्री राम। जय, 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 जय,
जय श्रीराम।
जय बजरंग।
बोलिए सियावर रामचंद्र भगवान की जय, बोलिए हनुमान जी महाराज की जय, बोलिए गौ माता की जय, बोलिए सनातन धर्म की जय।
बोलिए राजा
रामचंद्र भगवान की जय,
हनुमान जी महाराज की भारत माता की गौ माता की गंगा मैया की गीता मैया की जय श्री राम,
जय, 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 जय। जय श्री राम।
राम लक्ष्मण ज्ञान की
जय, बोलो हनुमान की।
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. ఈరోజు మన తెలంగాణ రాజ్యంలో బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. కారణం కి ఈరోజు మన విశేషంగా ఆనంద అనుభూతి చేసుకొని అని భారతదేశంలో ఇప్పుడు ఏం జరుగుతుంది, రామమయ అవుతుంది. కారణం ఎందుకు? కారణం ఒకటి, 500 సంవత్సరం తర్వాత మన సనాతన్ ధర్మ కేంద్ర బిందు ayodhyaలో ఆక్రమణకారి ఎట్లా ఆక్రమణ చేసి ఎంత 500 సంవత్సరం తర్వాత మన కేంద్ర బిందు తయారు అవుతుంది. అవతలు 22 తారీఖులో మన పెద్ద పెద్ద ప్రతిష్టా మహోత్సవ్ జరుగుతుంది.
అని ఈ జరపాలి, మంచిగా క్షేమంగా జరపాలి అంటే మన యశస్వి భారతదేశం ప్రధానమంత్రి అనే ఒక మాట చెప్పారు. 22లో ఎనీ దేవాలయ ఎనీ ఇంటికి తప్పకుండా దివాళీ ఎట్లా అవుతాయి అట్లా చేసుకొని దీప్ ప్రజ్వలిత చేయాలి. ఆ సందేశం కోసం దేవాలయ రక్షణ సమితి ద్వారా एवं చాలా చాలా సమితి ద్వారా ఇక్కడ సమగ్ర హిందూ సంఘటన ద్వారా ఏ కార్యక్రమం మంచిగా జరపాలి అని ఏం చెయ్యాలి? 22 తారీఖులో పొద్దున్న లేపేస్తే ఒక్కటి రామనామ స్మరణం చెయ్యాలి. కారణం ఎందుకు? కలౌ నామ సంకీర్తన సర్వ పాప ప్రణాశనం. రామ పని రామకార్య చేయడానికి మన సిద్ధం ఉన్నాం అంటే 500 సంవత్సరాలు అయింది. చేసి చేసి తపస్య పూర్ణ అయింది. మన రామ మందిర్ 22లో చేతిలో వస్తుంది. అదే రోజు మన నామస్మరణ తప్పకుండా చెయ్యాలి అని ఇంటికి సాయంత్రం 7:30కి దీప ప్రజ్వలన చెయ్యాలి. తర్వాత మా పక్కన ఏనా దేవాలయం ఉంటాయి, చిన్న కానీ పెద్ద కానీ అందరికీ వెళ్ళి అక్కడ అని సహస్ర దీప మహోత్సవం చెయ్యాలి. అదే కోసం ఈ కార్యక్రమంలో అంట ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాను. అందరికీ స్వామి వచ్చారు ఆ కార్యక్రమంతో. చాలామంది రావడానికి సిద్ధపడి ఉంటారు, కానీ అందరికీ సమయం లేకుండా ఈరోజు కొద్ది స్వామి శ్రీశైలం వచ్చారు, ఉడిపించి వచ్చారు. లవ్ ఫర్ కౌర్ జస్వంత్ భాయ్ పటేల్ అని ఆయనకి ఎంత చెప్తే అంతే తక్కువ, ఆయన కూడా వచ్చారు ఈ కార్యక్రమం. కిషోర్జీ ఉన్నాడు. తర్వాత కిషోర్జీ తరఫు నుంచి మన కోటి హనుమాన్ చాలీసా చెయ్యాలి. అదే కోసం కంటిన్యూగా 41 డేస్ 41 రోజు చెయ్యాలి అంటే గ్రామం గ్రామంలో తిరుమల తిరుపతి దేవస్థానం తరపించి స్టార్ట్ చేసి 21లో కంప్లీట్ అవుతుంది తిరుమలలో. కోటి మంది అక్కడ రావాలి, హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి పొద్దుంచి సాయంత్రం వరకు. కానీ అక్కడ కోటి మంది రావాలా అంటే చాలా కష్టం అవుతుంది. అంతే ఒక చెప్తున్నాను, ఈ 22లో పొద్దున్న లేపాలి అని తప్పకుండా హనుమాన్ చాలీసా పారాయణ ఇంటికి ఉంటుంటే ఎంతనా అవకాశం ఉంటే ఎంత టైం చేయొచ్చు, కానీ చెయ్యాలి కోటి హనుమాన్ చాలీసా. ఎందుకంటే రాముడు వారు రావాలి అంటే తప్పకుండా ఆంజనేయ స్వామి ఫస్ట్ రావాలి. ఎందుకు? యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కీర్తమస్తకాంజలి. ఆంజనేయ స్వామి అవుతే ఏమో మన ఏమన్నా సంకల్పం మంచి చేసుకుంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కుర్మే దేవం సర్వకార్యేషు సర్వదా చెప్తాను కదా. అంతే రాముడు రాజా రావాలి అంటే తప్పకుండా ఆంజనేయ స్వామి రావాలి. అంతే కోటి హనుమాన్ చాలీసా చెయ్యాలి.
21కే స్టార్ట్ చేసుకొని 22 సాయంత్రం వరకు ఎంత ఉంటుంటే, ఎంత సమయం ఉంటుంటే ఆ సమయంలో చేయొచ్చు. అదే కోసం కూడా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్. తర్వాత మన సందీప్ ఇక్కడ ఉన్నాడు, ఆయన దేవాలయ రక్షణ సమితి తోటి ఏ కార్యక్రమం చేస్తున్నారు అని చెప్తున్నాడు. కొద్ది స్వామీజీ కూడా అందరికీ చెప్తున్నాడు ఏం చెయ్యాలి, విశేషంగా ఈ రామరాజ స్థాపించేయాలి ఆలోచన చేసుకొని 22 తప్పకుండా ఒక్క రోజు మన రాముడు వారి కోసం, సనాతన్ కోసం, ధర్మం కోసం, సమాజం కోసం ఇవ్వాలి, ఆలోచన చేసుకొని చెయ్యాలి. జై శ్రీరామ్. తర్వాత మన శ్రీశైలం నుంచి శ్రీ కళ్యాణానంద స్వామీజీ ఉన్నాడు, కొద్ది మాట చెప్తున్నాడు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. పవనసుత వీర హనుమానికి జై. ఈ రోజున మన తెలంగాణ రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ భాగ్యనగరంలో ఒక ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇంతమంది సాధు మహాత్ములు, అలాగే ధార్మికమైనటువంటి సేవా సంస్థల వారు, ధర్మరక్షణ సేవాపరులు, అలాగే గోసేవ చేసేటటువంటి మహాత్ములు, మహనీయులు, అలాగే గంగా సేవ చేసేటటువంటి వారు, పారాయణ మహాయజ్ఞాలు చేసేటటువంటి వారందరూ కూడా ఇచ్చేటటువంటి సందేశాన్ని ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము తెలియజేయడానికి ఇంతమంది సాధు మహాత్ములు అందరం కూడా చేశాము. ముఖ్యంగా ఈ రోజున ఈ ప్రెస్ మీట్కి గల కారణం ఏంటంటే ఒకే ఒకటి, ayodhyaలో రామమందిర ప్రతిష్ట. సుమారుగా భారతదేశం యొక్క 50 మంది 140 కోట్ల మంది భారతదేశం యొక్క ఒక కల నెరవేరబోతుంది. అది 22వ తారీఖున ఖచ్చితంగా ఉదయం ఆ సమయంలో దివ్యమైన ముహూర్తంలో ఒక భవ్యమైనటువంటి రామాలయాన్ని నిర్మాణం చేసి దానిని ఒక బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్ట మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కేంద్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఏర్పాటు చేసింది. దీనికి కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడ ayodhya రామతీర్థ ట్రస్ట్ వారు అనేక సాధు మహాత్ములందరికీ కూడా వారి వారి యొక్క ఉన్నతమైనటువంటి విధానాలతో అందరికీ వారికి ఆహ్వానాలు పంపించడం, వారిని స్వయంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం అంతా కూడా చక్కగా ఒక మహాత్ములందరి యొక్క పర్యవేక్షణలో జరుగుతుంది. అక్కడ ఏదైతే ఉందో యంత్ర ప్రతిష్ట, అట్లాగే ఏదైతే సనాతన ధర్మం యొక్క విధి విధానాలు చేసినటువంటి వేదం ఏ విధంగా అయితే చేసిందో అదే విధి విధానాలతో మనకి రామాలయ ప్రతిష్ట జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి విషయాల్ని కానీ విషయ సూచికని కానీ ప్రజలందరూ కూడా, ఈ రామభక్తులందరూ కూడా, అలాగే హైందవ ధర్మంలో ఉన్నటువంటి వారు ఏ విధమైనటువంటి ఆచార వ్యవహారాలు చేయాలనేది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు అందజేసింది. అలాగే మాతృ సంస్థ అయినటువంటి విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్ వాళ్ళందరూ కూడా ఆ ayodhyaలో పూజింపబడినటువంటి రామ అక్షతలను ప్రతి గ్రామానికి, ప్రతి వీధికి, ప్రతి వాడికి, ప్రతి భక్తులకి, ప్రతి ఒక్క మందిరాలకి, రామ మందిరాలకి, అటు వైష్ణవ మందిరాలకి, శైవ మందిరాలకి కూడా అందజేయడం జరిగింది. అందరూ కూడా వారందరినీ చక్కగా ఎక్కడైతే ప్రజలు ఉన్నారో వారందరికీ చక్కగా వారందరికీ అందజేశారు. వారందరి ఇళ్లలో ప్రస్తుతానికి రామ అక్షతలందరూ కూడా ఉన్నవి. అయితే ముఖ్యంగా ప్రజలందరూ చేయాల్సిన విధానం ఏంటంటే, ayodhyaలో రామ మందిర ప్రతిష్ఠా సమయంలో మనందరం కూడా కేంద్ర ప్రభుత్వం ఒక సూచన చేసింది. అత్యంత వైభవంగా మనం దీపావళి పర్వతాన్ని ఏ విధంగా అయితే చేసుకుంటామో అదే విధంగా ప్రదోషకాల సమయానికి సుమారుగా 7:30 గంటల సమయంలో అందరూ కూడా దీపారాధన చేసి జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అని చెప్పేసి నామస్మరణ చేస్తూ, అలాగే హనుమాన్ చాలీసా, అలాగే రామునికి సంబంధించినటువంటి గాథలు, అట్లాగే ఇప్పటి వరకు కూడా ఎవరైతే ayodhya Rama మందిరానికి కృషి చేశారో, ఎంతో మంది బలిదానాలు చేశారో వారందరూ కూడా స్మరించుకుంటూ మనము అటు ఆంజనేయ స్వామి వారిని, ఇటు యొక్క మన గ్రామంలో ఉన్నటువంటి దేవీ దేవతలందరూ పూజించుకుంటూ ఒక గొప్ప సందేశాన్ని యావత్ భారతదేశం మొత్తం ప్రపంచ దేశాలకి వినపడేటట్లుగా, ప్రపంచ దేశాలు కూడా గర్వించే విధంగా తెలియచేయాలని చెప్పేసి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి సూచన చేశాయి. దీనికి గాను మనకి అనేకమైనటువంటి ధార్మిక సంస్థలు, ముఖ్యంగా దేవాలయ పరిరక్షణ సమితి వారు, అలాగే మన శ్రీ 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 కమలేష్ ఆచార్య వారి సమక్షంలో వీరు కూడా ఎవరి స్థాయిని బట్టి వారు ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు ఆ రాష్ట్రంలో చేసేటటువంటి గొప్ప కార్యాలు, అట్లాగే వీరు కూడా కొన్ని బాధ్యతలు తీసుకున్నారు. ఎక్కడైతే దేవాలయాలు ఉన్నాయో ఆ దేవాలయాల దగ్గరికి వెళ్ళి ఈ రామక్షేత్రం అందజేయటం, అలాగే రామ మందిరాల్లో రామనామ స్మరణ చేయించటము, అట్లాగే రామ మందిరంలో దీపోత్సవాలు చేయించటం అటువంటి కార్యక్రమాలు ఈ దేవాలయ రక్షణ సమితి కొంత తీసుకుంది. అట్లాగే రాష్ట్రీయ సాధు సంరక్షణ సమితి ఆధ్వర్యంలో శ్రీశైల మహాక్షేత్రంలో ఉన్నటువంటి దేవచెంచులు, అనాగరికతలో ఉన్నటువంటి నాగరికత తెలిసినటువంటి దేవనాగరికత ఉన్న చెంచులందరికీ కూడా మొన్నే 2 రోజుల క్రితం మేమందరం కలిసి చక్కగా వారందరూ కూడా ayodhya నుంచి వచ్చినటువంటి రామాలయ క్షేత్రం అందరం చేశాము. చక్కగా వారందరి దగ్గర కూడా ఉన్నవి. కాబట్టి యావన్ మంది భక్తులందరూ ఏం చేయాలంటే ఆ సమయంలో మనందరం కూడా ఆ రామాక్షతలు పూజించినటువంటి అక్షతలందరినీ మన చేతిలో ఉంచుకొని ఆ ప్రతిష్టా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ ఈ దీపోత్సవం ఎలా అయితే దీపావళి జరుపుకుంటామో అదే దీపావళి చేసుకున్న తర్వాత జై శ్రీరామ్ అని చెప్పేసి వారి శిరస్సు మీద వేసుకోవాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయటం. ముఖ్యంగా ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాని చాలా మేము అభినందిస్తున్నాము. గత కొన్ని సంవత్సరాలుగా కొంత కొంత విధి విధానాలతో కొన్ని అన్ని విషయాలు వార్తలు కొన్ని తెలియజేయడం కొంచెం అసాధ్యపడింది. కానీ ఇప్పుడు మేము ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాని చాలా అభినందిస్తున్నాము. ఎందుకంటే రామాలయం ప్రతిష్ట, ayodhyaలో రామ మందిర ప్రతిష్ట జరుగుతున్న విషయంలో అక్కడ ఏ చిన్న క్రతువు కూడా జరుగుతున్నా కూడా ఎక్కువగా ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా చాలా చక్కగా ప్రజలకు చేరవేస్తున్నందుకు వారందరికీ మేము ఆ శ్రీశైల భ్రమరాంబ సమేత శ్రీ మల్లికార్జున ఆశీస్సులు తెలియజేస్తున్నాము. అలాగే ayodhyaలో రామ మందిర ప్రతిష్ట సమయంలో రాముడు వారి యొక్క ప్రతిష్ట జరుగుతుంది కాబట్టి వారందరూ కూడా రాముడు వారి యొక్క ఆశీస్సులు శుభాశీస్సులు చేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఓం నమః శివాయ, భారత్ మాతా కీ జై.
ధర్మో రక్ష రక్షిత స్వామి చక్కగా చెప్పారు. మన కూడా విన్ని చెయ్యాలి, బాధ్యత మనది ఉంది అంటే బాధ్యత తీసుకొని చెయ్యాలి. కారణం ఏంటి, మీడియా వాళ్ళు ఇప్పుడు అవేర్నెస్ రావడానికి కారణం అంటే మీడియా. అంటే ఏ ఛానల్ ఓపెన్ చేసుకుంటే రాముడు వారికి చూపించేవాలి, రామువారికి అక్కడ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎలా చెయ్యాలి, ఎలా చేద్దాం, ఈ మొత్తం మీడియా వాళ్ళు 24 అవర్స్ అంటే అదే చెప్తున్నారు. ఆయన చెప్పేసి చెప్పేసి మన కూడా ఏ అందరు లోపల రాముడు వారి ప్రతిష్ట అయిపోయింది. రామ లఖన్ సీతామన్ బస్య సూక్ష్మ రూప్ ధరిసి దిఖావా. సో అంతేనా, అదే కోసం ఇది ఏ అవేర్నెస్ రావాలి చేసుకుంటాను. తర్వాత మన ఛత్రపతి శివాజీ సంస్థాన్ చైర్మన్ యోగేష్ ప్రభుజీ కొద్దిగా మాట్లాడతారు.
జై శ్రీరామ్. ఈరోజు మనం బషీర్బాగ్ ప్రెస్లో మీ అందరి ముందు కూర్చొని ఒక ప్రెస్ మీటింగ్లో పాల్గొంటున్నాం. దీనికి కారణం దేవాలయ రక్షణ సమితి వాళ్ళు ఒక చక్కటి కార్యక్రమంని సీతారాం బాగ్లో పెట్టారనమాట. ఎందుకంటే శ్రీరామ సీతారామచంద్ర సమేత ఒక చక్కటి ప్రతిష్టా కార్యక్రమం ayodhyaలో జరుగుతుంది. ఆ సందర్భంగా 22 సాయంత్రం సీతారాం బాగ్లో కూడా ఈ ఒక చక్కటి కార్యక్రమం చేస్తున్నాం. అందరూ హిందూ బంధువులు కానివ్వండి, భారతీయులు కానివ్వండి, ప్రపంచమంతా దీన్ని గర్వించతగ్గ విషయం ఇది. ఎందుకంటే నేను మిర్జాపూర్ జైల్లో ఉన్నాను 1990లో. మాకు దాదాపు 3 రోజులు తిండి దొరకలేదన్నమాట. ఎందరో మహానుభావులు వాళ్ళ జీవితాలన్నీ త్యాగం చేస్తేనే కానీ ఈరోజు 500 సంవత్సరాల తర్వాత ఏదైతే కలగన్నారో అది ఈరోజు నిజమవుతుందన్నమాట. ఇది అందరూ భారతీయులందరూ గర్వించాల్సిన విషయం అన్నమాట. మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు అప్పుడు దాదాపు 21 సంవత్సరాలు అన్నమాట. మా నాన్నగారు ఇక్కడ హైదరాబాద్లో చనిపోయారు. ఇక్కడ ఒక ఘటన జరిగింది కాబట్టి నేను రావడానికి 9 రోజులైంది, తర్వాత వచ్చానన్నమాట. ఇది ఒక నా అదృష్టంగా భావిస్తున్నాను. అంత మంచి కార్యక్రమంలో కరసేవగా నేను కూడా ఉండడం.
92లో కూడా అక్కడ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇంత చక్కటి కార్యక్రమాన్ని వారు సందీప్ గారు, దేవాలయ రక్షణ సమితి వాళ్ళు సీతారాం బాగ్లో చేస్తున్నారు. హిందూ బంధువులందరూ ఆ కార్యక్రమంలో పాల్గొందాం. ఒక దీపావళి పండుగగా ఆ కార్యక్రమం జరుపుకుందాం. అక్షతలన్నీ వాళ్ళ వాళ్ళ తలపైన మనం వేసుకుందాం. భారతీయులందరూ ధర్మం రాజకీయంలో ప్రవేశిస్తే రామాయణం అండి, ధర్మంలో రాజకీయం ప్రవేశిస్తే మహాభారతం. కాబట్టి భారతీయులకు ఇతిహాసాలు రెండు అన్నమాట, రామాయణం, మహాభారతం. మనం గురువులను గౌరవించుకోవాలన్నమాట. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అన్నారు. శ్రీ కమలేష్ మహారాజ్ గారు కానివ్వండి, జస్మత్ భాయ్ పటేల్ గారు కానివ్వండి, సందీప్ గారు కానీ, కిషోర్ గారిని కానీ, శ్రీశైలం నుంచి వచ్చిన శ్రీ కళ్యాణ స్వామీజీ. మనకు దారి తెలియదు అనమాట. గురువులు మనకు దారి చూపిస్తారు. కాబట్టి వాళ్ళు చెప్పిన దారిలో మనం నడవాలన్నమాట. నడిస్తే మనకు ఆనందంగా ఉంటుంది. ఆ భగవంతుడి నామస్మరణం నిరంతరం చేయాలి. 100 పనులు మానేసి భోజనం చేయాలంట. అందరికీ ఆకలిస్తుంది అనుకుంటున్నాను. 1000 పనులు మానేసి సేవ చేయాలంట. 1,00,000 పనులు మానేసి దానం చేయాలంట. కోటి పనులు మానేసి భగవంతుడి నామస్మరణం చేయాలంట. కంఠానికి అందం ఎప్పుడంటే కంఠస్థం రావాలన్నమాట. భగవంతుడి నామస్మరణం నిరంతరం రావాలి. జగజ్జైత్ర కమంత్రేణ రామనామాభిరక్షితం ఎక్కంటే దారయేతస్య కరస్థ సర్వసిద్ధయ అంటుంది రామరక్షా స్తోత్రం. ఆర్థా విషణ్ణ శిథిలాశ భీత ఘోరేషు వ్యాధిషు వర్తమాన సంకీర్త నారాయణ శబ్ద మాత్రం విముక్త దుఃఖ సుఖినో భవంతు అంటుంది. అన్ని దుఃఖాల నుంచి బయటపడాలంటే ఆ భగవంతుడి నామస్మరణం ఒక్కటే అన్నమాట. కాబట్టి ఆ భగవంతుడి నామస్మరణం అందరం చక్కగా చేసుకుందాం. మాకు 3 రోజులు తిండి లేనప్పుడు ఒక కవిత్వం రాశానండి, మీ ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. తిండి దొరకలేదని బాధపడొద్దు అనుకున్నా, తిండి దొరకలేదని బాధపడొద్దు అనుకున్నా, తొండి ఆట ఆడొద్దు అనుకున్నా, తాడుబండు ఆంజనేయ స్వామిని నమ్ముకున్నా, తోడు బండలో ఉన్న భగవంతుడిని పెట్టుకొని తిరగాలనుకున్నా, తిరగని ఊరు తిరగాలనుకున్నా, తరగని ఆస్తిని సంపాదించాలనుకున్నా, తిరిగి తిరిగి అలిసిపోవద్దనుకున్నా, తిరిగి రాని ఊరు చేరాలనుకుంటున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తూర్పు తిరిగి దండం పెడుతున్నా, తీర్పు ayodhyaది వచ్చే వరకు నిద్రపోవద్దు అనుకున్నా అని ఆ రోజు ఒక సంకల్పంతో ప్రతి భారతీయులు ఒక సంకల్పం అన్నమాట. ఈరోజు అది విజయం అవుతుంది. కాబట్టి నేను సందీప్ గారికి ప్రెస్ మీట్ పెట్టినందుకు దేవాలయ రక్షణ సమితి వాళ్ళకు ధన్యవాదాలు చెప్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ. మన యోగేష్ స్వామీజీ చెప్పారు ఎట్లా ఎట్లా ఆయన తపస్సు చేసుకొని ఎంత వరకు వచ్చారు. ఆ విధంగా మన కోటి హనుమాన్ చాలీసా చెయ్యాలి సంకల్పంతో మొత్తం ఆయన చేసి 21లో పూర్ణవుతుంది. తిరుమల తిరుపతి దేవస్థానం తరఫుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. హిందూ ధర్మ ప్రచార పరిషత్ అదే తిరుమలలో ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ తోటి కోటి హనుమాన్ చాలీసా పారాయణ చేయాలి. రథయాత్ర జరుగుతుంది. ఇప్పుడు 21లో పూర్ణవుతుంది తిరుమల తిరుపతి దేవస్థానంలో. అదేవిధంగా ఆయన చేసిన వాళ్ళ కిషోర్ ఆయన మొత్తం ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి. సో కొద్దిగా చెప్తున్నాడు.
జై హనుమాన్. వేదికను అలంకరించిన స్వాములు సంతులకు పాదాభివందనం. అలాగే ఈ సభకు విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. చాలా పెద్ద పెద్ద స్వామిలు వాళ్ళ లక్ష్యాలు, దేవాలయ రక్షణ సమితి పెద్ద లక్ష్యాలతో పెద్ద లక్ష్యం పెట్టుకున్నారు. ఒక చిన్న సంకల్పంతో ఒక చిన్న సేవ, రాముడి సేవలో ఉడతా భక్తిలాగా సేవ చేద్దామని నేను వచ్చాను. మన కమలేష్ స్వామి గారు వచ్చారు. ఇది చిన్న కార్యం కాదు, వేదిక పైన ప్రపంచం మొత్తం తెలిసేట్టు చెప్పాలని చెప్పేసి అవకాశం ఇచ్చారు. వారికి పాదాభివందనం. ముఖ్యంగా శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ గారు, హనుమత్ దీక్షాపీఠం విజయవాడ, కోటి హనుమాన్ చాలీసా పారాయణం మహాయజ్ఞం సంకల్పించారు తిరుపతిలో. తిరుమల తిరుపతి దేవస్థానం సౌజన్యంతో అక్కడ ఎస్వి యూనివర్సిటీలో 21 ఉదయం 7 నుంచి 1 గంట వరకు అక్కడ ప్రసారం జరుగుతుంది, పారాయణం జరుగుతుంది, పారాయణ మహాయజ్ఞం. దానికి గాను వారు 6 నెలలుగా ఈ తిరుపతి మహారథాన్ని తీసుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలు తిరుగుతూ ప్రచారం చేశారు. అందరూ హనుమత్ దీక్ష తీసుకోవాలి, పారాయణం చేయాలి. 21 జనవరి వరకు కోటి పారాయణం సంపూర్ణం చేయాలని. కాగా తిరుపతికి లక్షల మంది వచ్చే అవకాశం అందరికీ దక్కదు, అందరికీ అంత భాగ్యం ఉండదు. అలా తప్పించిపోయే వారికి ఏం చేద్దాము, వారికి ఎలా ఈ హనుమత్ నామస్మరణ భాగ్యాన్ని ఎలా అందిద్దామని చెప్పేసి కాగా దానికి ఒక చిన్న ప్రయత్నం చేశారు. ఆన్లైన్లో ప్రచారం చేయమని చెప్పారు. దానికి ధర్మ సంస్థాపన ముందుకొచ్చి dharmasamsthapana.in అనే వెబ్సైట్లో ఒక ఫామ్ పెట్టామన్నమాట. భక్తులు ఎవరైతే హనుమాన్ చాలీసా పారాయణంలో పాల్గొని అటు వెంకటేశ్వర స్వామి, ఇటు ఆంజనేయ స్వామి కృపా కటాక్షములు పొందాలనుకుంటున్నారో dharmasamsthapana.in వెబ్సైట్లో వాళ్ళ పేరు, గోత్రము, అడ్రస్ వివరాలు పూర్తించి వాళ్ళు ఎన్నిసార్లు సంకల్పం చేసి ఆ రోజు పారాయణం చేస్తున్నారో వాట్సాప్లో మాకు అందజేస్తే వారందరి పేరు మీద అక్కడ స్వామివారికి అర్చన జరుగుతుందని దుర్గాప్రసాద్ స్వామి గారు సంకల్పం చేశారు. దానికి గాను ధర్మ సంస్థాపన వెబ్సైట్లో బట్టి ఇప్పటికీ లక్షలాదిగా అందులో చేరుతున్నారు. ఇంకా అది తెలియని వాళ్ళు, ఆ వార్త తెలియని వాళ్ళు ఉంటే ఈ మీడియా మాధ్యమంగా వాళ్ళందరూ ఈ వెబ్సైట్లో లాగిన్ అయ్యి వాళ్ళ పేర్లు నామగోత్రాలు ఇచ్చేసి ఈ మహాయజ్ఞంలో పాల్గొనవచ్చు. ఇంకోటి చాలా విచిత్రం, విచిత్రం కాదు, ఎంత హనుమాన్ చాలీసలో తులసీదాస్ మహర్షి గారు ఎంత చక్కగా రాశారంటే, ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమాస్తకాంజలి, అంటే ఎక్కడైతే రామస్మరణ జరుగుతుందో హనుమంతుడు అక్కడ ఉంటారు అని చెప్తారు. మరి అదే తులసీదాస్ గారు ఇంకొక చౌపాయిలో ఏం రాశారు? తుమరే భజన రాముకు బావై జన్మ జన్మకి దుఃఖ విసరావై. అంటే హనుమంతుని ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ జన్మ జన్మల దుఃఖాలన్నీ రాముడు తొలగిస్తాడు అని రాశారు. సో ఇక్కడ రాముడికి ఎంత మనం పూజలు చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తున్నామో దానికన్నా ముందు ఆంజనేయ స్వామిని స్మరించి రామ కృప హనుమంతుని ద్వారా కూడా పొందొచ్చు అని చెప్పేసి తులసి హనుమాన్ చాలీసా అంత క్లియర్గా చెప్తా ఉంది. కాబట్టి అందరినీ 21 రోజు 21వ తారీఖు జనవరి రోజు ఈ హనుమాన్ చాలీసా పారాయణ మహాయజ్ఞంలో పాల్గొనమని ప్రార్థిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
कि ప్రత్యక్షంగా అగర్ చూడాలి, ప్రత్యక్షం కిం ప్రమాణం, ప్రత్యక్షం ప్రమాణం దర్శయానాం. ఆంఖ్ సే देखा हुआ सच होता है, कान से सुना हुआ झूठ होता है. ఎంత లక్ష సంవత్సరం నుంచి మన రామ్ గురించి చెప్తున్నారు, కానీ ప్రత్యక్షంగా కలియుగంలో చూపించాలి అంటే మొత్తం ప్రపంచంలో ఒక్కటి ప్లేస్ చూపించాలి అంటే సంగం మఠం ఉంది, లంగర్ హౌస్, బాపు ఘాట్. అక్కడ మీరు చూపించేయండి. రాముడు వారికి చూసుకుంటే మూసి ఉంది, జటా ఉంది, ఆ భేషంలో అక్కడ వెళ్ళి ముచ్కుందా అని ఒక శ్లోకం ఉంది అక్కడ.
ముచ్కుంద ముచ్కుంద
ముచ్కుందా నిశమయ నివాసాయ ముక్తిదాత హరే శంఖచక్ర రూపాయ రామభద్రాయ మంగళం. అంటే రాముడు వారికి ఫస్ట్ ప్లేస్ లో శంఖచక్ర నాలుగో చేతిలో ఉంది, శంఖచక్ర పద్మ గద ఉంది ఒక్క ప్లేస్ లో ప్రపంచంలో. ఎందుకు రాముడు వారు చూపించారు కి అక్కడ గోల్కొండలో వెళ్ళి రామదాస్ అని తనీసా ఉంది కదా, ఆ సమయంలో 6,20,000 ఇచ్చేసి అని రామదాస్కు బయటికి వెళ్ళి అనేక స్వయంభూ అయింది. సో మన అంతే ఈ స్టేట్ కి ఏం పేరు ఉంది? Not Hyderabad, Bhagyanagar.
Bhagyanagar.
Bhagyanagar అంటే భాగ్యానాం పరిపాకాయ భవ్యరూపాయ మంగళం. ఆ మంగళం చేయాలి అంటే అదే కోసం దేవాలయ రక్షా సమితి ద్వారా మన ఎంత మంచిగా కార్యక్రమం 22లో చేసుకుంటారు సీతారాం బాగ్లో అనే మన సందీప్ ఉన్నారు. సందీప్ చాలా ఆలోచన చేసుకుని చేసుకుని స్వామీజీ ఒక్కటి గుడిలో చేద్దాం, ఎంత గుడిలో చేద్దాం, మన లంగరా మన కార్వాన్ కానీ బేగం బజార్ కానీ ఏ చుట్టుపక్కల ఎంత మన గుడి ఉంది కదా స్వామి, అందరికీ ఒకటి గుడి చేతిలో పెట్టుకొని అని సాయంత్రం లక్ష లక్ష దీప్ పెట్టాలి అదే ఆలోచన వచ్చింది ఆయనకి. మంచిగా ఒక కాన్సెప్ట్ తయారు చేసుకొని మంచిగా ఏ విధంగా చేయాలి, పొద్దుంచి సాయంత్రం వరకు ఏ కార్యక్రమం చేయాలి, ఎలా ఎలా చేద్దాం, మొత్తం కాన్సెప్ట్లో ఆయన ఉంటాడు. అదే కోసం ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఒక్కటి గుర్తు పెట్టండి, 500 సంవత్సరాల తర్వాత మన రాముడు చేతిలో వస్తే అంటే ఎంత భాగ్యం ఉంది చూడండి, ఉన్నాయా లేదా?
లక్ష లక్ష మందిలో అక్కడ ఎంత బలిదానం అయిపోయింది. ఎవరి కోసం? మన భాగ్యం ఉంది, మన సమక్షంలో రాముల వారికి గుడి కడుతున్నారు, చూపించడానికి కొద్దిగా అవకాశం ఉంది. తర్వాత మన ఒకటి కొద్దిగా చెప్పారు మనకు కి నెగటివ్ వస్తుంది, ఎవరెవరో చెప్తున్నారు చూడండి. వాల్మీకి మహర్షి ఏం చెప్పారు తెలుసా? మారా మారా చెప్పారు. ఏం చెప్పారు? మారా మారా, రామ్ రామ్ చెప్పలేదు ఆయన. పాపం ఆయన రావట్లేదు రామ్ రామ్ చేయడానికి. అందుకని ఒక చెప్పాలంటే సాధారణంగా దొంగలు పని చేస్తునే అలానే మంది ఉన్నాడు. కానీ నారద మహర్షి అని కలిసి అని ఒక్కటి చెప్పారు, మీ 13,000 ఇయర్స్ వరకు ఒక్క ప్లేస్లో కూర్చొని తపస్వాధ్యాయ నిరతం తపస్వి వాగ్విదాంబరం నారదం పరిపాపక్ష వాల్మీకి రమణ పుంగవం. వాల్మీకి మహర్షి మీ 13,000 ఇయర్స్ దాకా అక్కడ కూర్చొని ఒక్క ప్లేస్లో ఆ ఫలం ఏంటి అసలుకి? మీ రాముడు వారు కావాలా వద్దా? కావాలి. రామ్ రామ్ చెప్పండి అని రావట్లేదు, మారా మారా చెప్పారు. మొత్తం రివర్స్ అని రివర్స్ చెప్పేసి చెప్పేసి అని రాముడు వారు స్వయంగా అక్కడ సమక్షంలో వచ్చి గణేష్ జీ వచ్చి ఆయన చెప్పారు, చాలా మంచిగా మీరు చెప్తున్నారు, రామ్ చెప్తే కూడా రామ్ అవుతుంది, రామ్ చెప్తే కూడా మంచి అవుతుంది. అంటే ఆయన విన్ని ఓ రాంగ్ చెప్తే కూడా మనకి మంచి అవుతుందా? అరే రాముడు వారించి కొద్ది హిస్టరీ రాసి ఇవ్వండి. ఆంజనేయ స్వామి వచ్చారు చూడండి.
ఆంజనేయ స్వామి గారు వస్తున్నారు.
బోలే హనుమాన్ జీ మహారాజ్ కి జై. రాముడు వారికి
संदीप को दे दो
సో అట్లా జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వాల్మీకి మహారాజ్.
గణేష్ మహారాజ్ కి సరస్వతి మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
మీడియా మిత్రులందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను హిందీ అండ్ తెలుగులో చెప్తాను, రికార్డింగ్ తీసుకో. ఫస్ట్ తెలుగులో చెప్తాను. మన సీతారాంబాగ్ మెయిన్ టెంపుల్ సీతారాంబాగ్ మహారాజ్ సంస్థ నేను దేవాలయ రక్షణ సమితి ద్వారా మనం 22 జనవరి 2022 రోజున మార్నింగ్ 7:30కి సుందరకాండ కార్యక్రమంతో పాటు గణేష్ పూజ, గో పూజ మార్నింగ్ ఉంటుంది. దాని తర్వాత ఈవినింగ్ 5 o'clock నుంచి దీపోత్సవం మరియు సామూహిక హనుమాన్ చాలీసా. ఇంకా భక్తులందరితో మనవి ఏంటంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ పిల్లలను ఆంజనేయ స్వామి వేషాల్లో తీసుకొస్తే స్వయంగా ఆంజనేయ స్వామి తరపున వాళ్ళందరికీ ఒక గద బిడ్డలతో మనం ఈరోజు గుడి కడుతున్నాము ayodhyaలో. ఆ గుడి కట్టే సమయంలో మనం అందరం ayodhya పోలేము. అయితే మన హైదరాబాద్లో భాగ్యనగర్లో, తెలంగాణ భాగ్యనగర్లో 500 years పురాతనమైన టెంపుల్. అక్కడ రాముడు సీతామాతతో పాటు లక్ష్మణుడు వారి యొక్క వనవాసంలో వచ్చి విశ్రామం తీసుకున్నట్టు మన చరిత్ర చెప్తున్నది. అయితే మేము మీ అందరికీ ఏమంటున్నామంటే, మీరు మీ సహా కుటుంబంతో పాటు అందరూ ఫ్రెండ్స్ అందరు కలిసి ఆ ప్రోగ్రాంకి విచ్చేసి మేము మా తరఫున అందరికీ ఫ్రీలో, ఎవరి దగ్గర ఏం డొనేషన్ తీసుకునేది లేదు, ఫ్రీలో దీపాలు మేమే ప్రొవైడ్ చేస్తాము. మీరు రామాలయంలో దీపాలు పెట్టేసి వచ్చి రాముడు ఆశీర్వాదంతో పాటు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం కూడా తీసుకోవాలని చెప్పి మనవి.